కాపండి. అమెరికా నుంచి ఇండియాకి వచ్చేసింది. ఇక్కడనే హైదరాబాద్ లో జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయి వాళ్ళు చాలా చాలా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ అండి. మీ దగ్గర ఫస్ట్ కానీ సెకండ్ కానీ మ్యాచ్ రెడ్డి కానీ వెల్మ కానీ ఏమైనా మీ దగ్గర ఉంటే పెట్టండి. చౌదరి కానీ మంచి ఉద్యోగం చేసే అబ్బాయి, అందమైన అబ్బాయి ఉంటే పెట్టండి. ఈ అమ్మాయికి అర్జెంట్ మ్యాచ్. ఈమె కొండాపూర్లోనే ఉంటుంది, హైటెక్ సిటీలో జాబ్ చేస్తుంది. వీళ్ళు చాలా ఫైనాన్షియల్ కూడా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ అండి. Legally divorce.
కావాలి అనుకున్న వాళ్ళు మ్యారేజ్ బ్యూరో నెంబర్కి సంప్రదించండి. కాపుల అమ్మాయి. అమ్మాయి పేరు దీప్తి, క్యాస్టు కాపు. ఏంటి సెకండ్ మ్యాచ్ అమ్మాయి ఫస్ట్.